హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకుతో పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత టూ స్పూన్స్ శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా టూ స్పూన్స్ శనగపప్పు వేసుకున్న తరువాత ఒక స్పూన్ ఈ విధంగా మినప్పప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ మినప్పప్పు వేసుకున్న తర్వాత అందులో టూ స్పూన్స్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. ఈ విధంగా టూ స్పూన్స్ ధనియాలు వేసుకొని ఎండుమిర్చి ఒక పది ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినప్పప్పు, తర్వాత ధనియాలు, జీలకర్ర, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తరువాత అదే కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి ఒక పది వెల్లుల్లి వేసుకోవాలి. పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అందులో రెండు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మునగాకు తీసుకొని ఈ విధంగా వాటర్లో వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఒక రెండు గుప్పెళ్ళ మునగాకు తీసుకొని వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వాటర్ పిండుతూ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. తరువాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ టమాటాని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తరువాత అదే కడాయిలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం వాష్ చేసి పెట్టుకున్న మునగాకు వేసుకోవాలి. ఈ విధంగా మునగాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మునగాకు వేసుకొని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి.
తరువాత అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఈ విధంగా చింతపండు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా తయారు చేసుకున్న పప్పుల్ని వేసుకొని, ఫ్రై చేసుకున్న పప్పుల్ని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి బరుకుగా. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఆనియన్ టమాటాని వేసుకొని ఇవి కూడా మిక్సీ పట్టుకోవాలి. మరి స్మూత్ పేస్ట్ చేసుకోకూడదు. ఈ విధంగా కొంచెం బరుకుగా పేస్ట్ చేసుకోవాలి. తరువాత అందులో వేయించుకున్న మునగాకు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ వేసుకొని ఈ విధంగా కొంచెం బరుకుగా మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్గా మిక్సీ పట్టుకోకూడదు. ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తరువాత అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండు ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ మునగాకుతో. మునగాకు వచ్చేసి అందరికీ తెలిసిందే కదా, మూడు వందల రోగాలకు పైగా నయం చేసే శక్తి ఉందని మునగాకులో ఉందని అందరూ చెప్తుంటున్నారు కదా. చాలా చాలా మా మంచిదండి. హెల్త్ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. అందరూ కంపల్సరీగా ఒకసారి ఏదో ఒక రూపంలో తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక్కసారి పచ్చడి చేయండి, చాలా చాలా బాగుంటుంది. రైస్తో కాంబినేషన్ అనే కాదు, ఇడ్లీ దోశలకైనా చాలా చాలా బాగుంటుంది. రైస్తో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Bye bye friends.